సో హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. మా ఇష్యూ లక్కీ అయితే రెడీ అయిపోయి కూర్చున్నా. మంచిగా కూర్చోండి రా, మంచిగా కూర్చోండి రా. ఇంకా స్కూల్కి అయితే రెడీ అయ్యారు అనమాట. 1st day school ఇంకా ఓపెన్ రీఓపెన్ అయినాక పంపిస్తున్నా. ఇప్పుడైతే సివిల్ డ్రెస్సే వేసిన అనమాట, ఇంకా స్కూల్ డ్రెస్ అయితే వేయలేదు. ఇంకా స్టిచ్చింగ్ వేపియాలి కొంచెం, మా యష్కి అయితే స్టిచ్ చేపియాలి. ఇంకా లక్కీకి అయితే సరిపోతాయి ఆ డ్రెస్సులు అయితే. హాయ్ చెప్పు లక్కీ, హాయ్ చెప్పు లక్కీ. ఇక వీడికేమో బొమ్మల పిచ్చి, బొమ్మలు పెట్టుకున్నాడు అనమాట. ఇక పెట్టిన చూస్తుండే, మ్యూట్లో పెట్టిన. ఇంకా బస్సు అయితే రాలేదనమాట. బస్సు వచ్చిన తర్వాత పంపించాలి. 7:30 అవుతుంది, బస్సు అయితే ఇంకా వస్తలేదు. వస్తుంది నాన్న, ఫస్ట్ డే కదా, అందరినీ తీసుకొని రావాలి కదా. ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా వస్తారు కదా అందరూ, వాళ్ళందరినీ తీసుకొని రావాలనా వద్దా?
తీసుకురావాలి.
మరి అందుకనే ఇది వర్షాకాలం వచ్చింది కదా, ఇది ఇట్లే ఉంచేస్తాను అనమాట. సో తిన్నారా నాన్న? అన్నం అయితే తినిపించేసిన. ఇంకా హాఫ్ డే స్కూల్సే కదా, 12:30కి అయిపోతుంది స్కూల్ అయితే. ఇంకా వచ్చేసరికి 1, 1:30 అవుతుంది కావచ్చు. ఇంకా బిస్కెట్స్ అయితే పెట్టినా. ఇంక ఈరోజు అయితే ఏం ఫ్రూట్స్ అవి ఏం లేవు, మార్కెట్కి వెళ్తే ఫ్రూట్స్ వస్తాయి. ఫ్రూట్స్ అప్పుడు తెచ్చిన తర్వాత ఫ్రూట్స్ అయితే పెడతాయి. ఇప్పుడైతే పొద్దున వర్షం పడింది, ఇంక ఇప్పుడు తగ్గిపోయింది. ఇదంతా ఆరలేదనమాట, కడిగిన కదా ఇంకా ఆరనే ఆరలేదు. బయట అయితే ముగ్గు సింపుల్గా పెట్టేసిన, టక టక పని కావాలని చెప్పి మామూలుగా ముగ్గు అయితే పెట్టేసిన అనమాట. సో ఈరోజైతే 5కే లేచిన, కొంచెం పిల్లలకి అన్నీ అయితే లేవో అని చెప్పి ఇంకా అన్నీ సదురుకున్నా, సదరలేదనమాట. ఇంకా పంపిస్తే పంపిస్తా, లేదంటే లేదు అనుకున్నా, కానీ ఇక పంపిద్దామని చెప్పి పంపించేస్తున్నా. సో నాదైతే వంట అయితే అయిపోయింది. ఇంకా వీళ్ళకి చేసేటప్పుడు ఇంకా మళ్ళీ మళ్ళీ ఏం చేస్తాంలే అని చెప్పి చేసేసిన. ఇంకా కొంచెం చారు అయితే చేసి పెట్టాలి.
అయిపోయిందా?
అయిపోయింది. కూర్చో నువ్వు, ఒక చైర్లో కూర్చో, బస్ వచ్చేదా కూర్చో. వాటర్ తాగిన వాళ్ళకి నువ్వు వాటర్ తాగు. వాటర్ ఏది? తమిళ బాటిల్ ఏది నాన్న?
తమ్ముడు బాటిలా? మమ్మీ, ఇప్పుడు మేము స్కూల్కి పోతున్నాం కదా, అందుకే.
సో ఓవరాల్గా వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు బాయ్, టేక్ కేర్.